హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఛానల్. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన పెద్దమలక్ష్మమ్మ టెంపుల్ ఇక్కడ మన కొత్తపేటకి అయితే వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా. సో కొత్తపేట నుంచి ఇలా మన ఆపోజిట్లో వచ్చేసి ఇక్కడ మనకి కాంప్లెక్స్ ఉంటుంది, శ్రీ సాయి కృష్ణ కాంప్లెక్స్ అని. ఈ కాంప్లెక్స్లోకి మనకి హ్యాపీగా ఇట్లా మీరు డైరెక్ట్ అయితే వెళ్ళాలి. ఏంటంటే కాంప్లెక్స్లోకి వచ్చి స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలన్నమాట. స్ట్రైట్గా వెళ్ళడానికి మనకి ఎగ్జాక్ట్గా థర్డ్ షటర్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఇలా మనకి మన Ambica sarees అయితే ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఏంటంటే చాలా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము. డిఫరెంట్గా కట్ సారీస్ కాన్సెప్ట్ కానీ, ఫుల్ సారీస్ కానీ, డోలా 2 పీస్, 1 కట్, సో 2 కట్స్, ఇలా డిఫరెంట్ అనమాట. ఇంకొకటే ప్యాటర్న్ అయితే ఉండదు, చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఏంటి, అసలు ఆఫర్ ఎలా ఉంటుంది అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట అంబికా శారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. సారీస్ చూస్తున్నారా? ఇందులో అంటే మనకి ఫ్యాబ్రిక్ మిక్స్డా ఇది?
ఫ్యాబ్రిక్ క్రేపు, లేజరు 60 గ్రామ్స్ మూడు వస్తాయి.
ఓకే. సో ముచ్చటగా మూడు రకాలండి. క్రేప్ ఉంటుంది, 60 గ్రామ్స్ ఉంటుంది, లేజర్, ఈ మూడు అయితే వస్తాయి.
Full sari collection.
Full sari, fresh sari, పెట్టుడికైనా కట్టుడికైనా మంచి సారీస్ కలెక్షన్. మీకు బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు వస్తుంది, ఇంకా ఫుల్ సారీస్ అనమాట. చూడండి డిజైన్స్ కూడా బాగున్నాయి. బుటిక్ వాళ్ళకి ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి కావాలన్నా కూడా ఇందులో ఉన్న డిజైన్స్ బట్టి కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. రేట్ వింటే అవాక్ అవుతారు నిజంగా, అంత అవాక్ అయ్యే ధరలు అయితే ఇస్తున్నారు. చాలా చాలా తక్కువ బడ్జెట్ అండి. ఓన్లీ 159 రూపాయలు. మీరు వింటున్న నిజమే, ఓన్లీ 159 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉండదు. దయచేసి ఎవరు మళ్ళీ బార్గెయిన్ చెయ్యొద్దు. ఇచ్చేది ఇప్పుడు క్లియరెన్స్ సేల్ అనమాట.
Clearance sale ఇది ఉండకూడదు, స్టాక్ క్లియర్ అయిపోవాలి.
అదిగో, సో ఆఫర్ రేట్ ఇంకా సూపర్.
ఆఫర్ రేట్
ఇంకా ఇప్పుడు కొరియర్ కవర్ కాస్ట్ కూడా ఇలా పెట్టుకోవాల్సి వస్తుంది 159 రూపాయలకి ఇస్తే.
కావాలని ఇస్తున్నా కాస్ట్ అంతే.
ఓకే, అంటే ఇప్పుడు కలెక్షన్ క్లియర్ అయిపోతే మళ్ళీ ఇంకా కలెక్షన్ వస్తాయి కదండి. సో అందుకే కొన్న ధరకి ఇచ్చేస్తున్నారు. ఇంకా వీళ్ళు వేసే మార్జిన్ కూడా తక్కువే, కానీ ఇప్పుడు ఆ మార్జిన్ కూడా లేకున్నా అది కూడా తీసేసి ఇచ్చేస్తున్నారు. ఇంకా 159 రూపాయలు అంటే చూసుకోవచ్చు. లేజర్ ఉంది, క్రేప్ వస్తుంది అండ్ 60 గ్రామ్స్. సో ఇలా మూడు రకాల సారీస్ అయితే ఉన్నాయి మీకు. అన్నీ కూడా బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, ఫుల్ సారీస్ అండి.
Full sari, sari with blouse, sari with blouse వస్తుంది.
damage misprint ఉండదు. Sari with బ్లౌజ్. ఇదిగో చూడండి, ఇట్లా మంచిగా ఫ్యాన్సీ లుక్లో కూడా ఉంది సారీ అయితే. ఇదిగో షైనింగ్లో చక్కగా రెగ్యులర్గా వర్క్కి వెళ్ళే వాళ్ళంటే షాప్స్కి చేసే వాళ్ళు అట్లా ఎవరైనా సరే మంచి లైట్ వెయిట్ కంఫర్ట్ ఫీల్. అలాగే రెగ్యులర్ వేర్ సారీస్ యూజ్ చేసే వాళ్ళకి చూడండి బ్లౌజ్ కూడా షైనింగ్తో ఎంత బాగుందో.
బ్లౌజ్
అసలు 159 రూపాయలకి ఏమొస్తుందండి, చక్కగా మనకి 6 నుంచి 6.25 మీటర్లు ఉంటుంది చీర.
మంచి బ్లౌజే ఉంది మేడం, వాళ్ళ 150 రూపీస్ ఉంది, బ్లౌజే ఉంది 150.
ఫుల్. అది మీకు ఆ రేటుకి వీళ్ళు చీర ఇచ్చేస్తున్నారు 159కి.
శారీ ఇచ్చేస్తారు.
మెత్తగా ఉన్నాయి చీరలు కూడా బాగున్నాయి. క్రేప్ కదా అది, కాదా? షైనింగ్ ఉంది, క్రేపే, అదే షైనింగే తెలుస్తుంది.
క్రేప్ క్రేపే
ఇది క్రేప్ అండి. అదిగో అసలు భలే ఉన్నాయి. 159 sale, super sale. So miss చేసుకోకండి, కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇవ్వడానికి కూడా అంటే రెగ్యులర్ వేరుగా. ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు వేస్తున్నది ఏంటంటే ఈవెన్ లాంగ్ ఫ్రాక్కి అలా కూడా కుట్టించుకోవచ్చు, ఎందుకంటే బార్డర్ లేదు కదా. ఇట్లా డిజిటల్ డిజైన్ ఫ్లోరల్స్ అనేవి లాంగ్ ఫ్రాక్స్కి చాలామంది చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ కలెక్షన్ బాగుంటుంది అనమాట. ఈ టైప్ ఆఫ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి అలా కట్టుకున్నా కూడా, సో ఎలా అయినా ఇంకా డిజైనింగ్ ఐడియాస్ మీవి. కలెక్షన్ అయితే Ambica sarees వాళ్ళది, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ 159 రూపాయలు మాత్రమే. So never before ever after అండి. మళ్ళీ ఇదే ప్రైస్ కావాలంటే రాదు. చూడండి బార్డర్ కూడా ఎంత బాగుందో, డిఫరెంట్ అనమాట అసలు. క్లాసికల్ ఆర్ట్ డిజైన్తో అయితే హైలైట్ చేస్తున్నారు, డాన్సర్స్ డిజైన్తో. ఈ కలర్స్ చూడండి, 3 కలర్స్లో పింక్, ఇలా లైట్ అండ్ పైన వచ్చేసరికి మన క్రీమ్ కలర్, ఇలా చక్క 3 కలర్ చార్ట్లోనమాట. ఇదిగో ఇది కూడా డిఫరెంట్గా. యాక్చువల్గా ఇక్కడ కలెక్షన్ కూడా వేరే కలెక్షన్ కూడా ఉంది. ఇంకా ఇది అయిపోతే మనకి సేల్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో అనమాట. సో అలా అప్లోడ్స్ చేస్తూ ఉంటాను కాబట్టి రెగ్యులర్గా ఛానల్ని చక్కగా ఫాలో అవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే సో వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఫాస్ట్గా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, మంచి కలెక్షన్. కేవలం 159 రూపాయలకే ఫుల్ చీరలు అయితే ఇచ్చేస్తున్నారు మన Ambica sarees వాళ్ళు. అసలు డిజైన్లు కలర్లు అయితే చాలా బాగున్నాయండి. రోజు నిత్యం ఇంట్లో చీరలు వాడుకునే వాళ్ళకి 159 రూపాయల కంటే సూపర్ కలెక్షన్ అనమాట. ఇందులో బ్లౌజ్ ఉంటుంది, మీకు పళ్ళు వస్తుంది. చూడండి ఎలిఫెంట్ టసల్స్. ఇగో ఇదైతే మనకి మంచి గ్రే కలర్ సారీ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్. ఏదైనా తీసుకోవచ్చండి. ఈ 3 రకాల్లో మొత్తం కలిపేసి ఇచ్చేస్తున్నారు. ఏదైనా 159 రూపాయలే. సో కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి, మళ్ళీ కలెక్షన్ సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత కావాలి అంటే ఉండవు. ఉన్న వరకు కలెక్షన్ మొత్తం కూడా వీడియోలో అయితే షేర్ చేసి పెట్టేస్తున్నాను, హ్యాపీగా అయితే తీసేసుకోండి. ఇంకో ఇట్లా చూస్తున్నారా మెత్తగా. ఇప్పుడు ఇంట్లో వాడికి దానికి ఏంటంటే ఇలాంటి సారీస్ యూజ్ చేస్తారు కాబట్టి సో రెగ్యులర్ వేర్కి, అందుకే అన్న కట్టుడికి పెట్టుబడికి సో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు, మంచి తక్కువ బడ్జెట్లో. ఇవే బాక్సెస్లో పెట్టేస్తే మనకి డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి 299, 399 అలా వస్తుంది. కానీ ఇంకేంటంటే మిక్స్డ్లో కాబట్టి మనకి వీళ్ళు ఒకటే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు. డిజైన్ కూడా రిపీటెడ్ ఎక్కడ రాలేదు ఇందులో కూడా, అదే రిపీటెడ్ లేవు.
రావు మేడం, సింగిల్స్ ఉంటాయి, ఆల్ సింగిల్స్.
ఇది చూడండి, మంచి షైనింగ్ ఉంది. మళ్ళీ గోటపట్టి లేసు, దీనికి మళ్ళీ సమోసా లేసు, అయినా అదే రేట్. ఇదైతే చూడండి, ఇగో లైన్స్, మ్యాంగో బుట్టీస్, బార్డర్ చక్కగా 3 స్టెప్స్ లాగా. ఇందాక ఎలిఫెంట్ గ్రే కలర్ చూసాం కదా, అలాగా గ్రీన్, ఇది బాగుంది డిఫరెంట్గా. సేమ్ మెరూన్ కాంబినేషన్ అండి, bottle green.
దాంట్లోనే 3 colours.
Okay, so 3 different కలర్స్లో అయితే వస్తుంది.
బండిల్ కావాలంటే బండిల్స్ చాలా ఉన్నాయి.
ఇదిగో ఇలా చూడండి, అసలు భలే ఉన్నాయి. ఇగో హల్దీ స్పెషల్ ఇలా తీసుకోండి, ఎంత బాగున్నాయి చూడండి. అసలు 159 రూపీస్ మాత్రమే పడుతుందండి. So never before ever after లాగా అయితే ఉంది కలెక్షన్ అనేది. ఇంత తక్కువ బడ్జెట్లో సూపర్ అయితే ఉంది కలెక్షన్, చాలా బాగున్నాయి. ఇందులో మీరు చూస్తున్నారు కదా, ఇదిగో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి ఒకసారి.
సరిపోతే టైము ఓపెన్ చేయమని ఒక కట్ట ఓపెన్ చేస్తాం.
ఇట్లా ఫ్లోరల్స్. సో ఇలా అయితే మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి చూడండి. ఇంకొక కట్ట అయితే ఓపెన్ చేస్తున్నాను. బండిల్స్ అంటే ఇంకా ఉన్నాయి కాబట్టి సో ఇంకొన్ని కలెక్షన్ అయితే చూద్దాం ఒకసారి. ఇదిగో సో లెవెండర్, వైలెట్. యాక్చువల్గా కొరియర్ బిజీ అండి. కట్ సారీస్ అయితే పెట్టున్నాం నిన్న మనం, డోలా 3 కట్స్, అవి కొరియర్స్ అయితే ఉన్నాయి. ఈ లోపు ఇక్కడ సరే మళ్ళీ ఇదిగో అసలు భలే ఉంది చీర అయితే చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి.
భలే ఉంది సూపర్ ఉంది క్వాలిటీ కూడా
అదే భలే ఉంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్. సో ఫస్ట్ కలెక్షన్ ఎవరు చూస్తారో వాళ్ళు ఇంకా అంతే, అంటే ప్రతిదీ హైలైటే, కానీ మీ టేస్ట్కి తగ్గినట్టుగా కావాలంటే ఫస్ట్ చూసి పిక్ చేసుకోవాలి. కేవలం 159 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉందా అని అయితే దయచేసి అడగండి, లేదు సిఓడి ఆప్షన్. మీకు కావాలంటే డైరెక్ట్ వచ్చి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కొత్తపేట అండి, పద్మాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే వస్తుంది. ఆల్రెడీ అందరికీ తెలిసిపోయింది, కానీ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అడ్రస్కి ఇంకొకసారి అనమాట. మీకు ఇంట్రడక్షన్ కూడా చూపిస్తాను ఈరోజు. ఇలా చూసుకోండి కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉన్నాయండి. మంచిగా ఇలా స్టెప్ వైజ్ బార్డర్స్ వస్తున్నాయి. ఏదైనా వాషబుల్ ఐటమ్ అండి. ఫస్ట్ లేడీస్కి ఏంటంటే మంచిగా వాషబుల్ ఐటమ్, కలర్ పోనివి, ఇలా స్టాండర్డ్గా బండకేసి బాదినా ఏం అవ్వని చీరలు ఉంటే అంటే ఈవెన్ ట్రావెలింగ్ అప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట ఈ టైప్ ఆఫ్ సారీస్.
వాషింగ్ మిషన్లో కూడా బాగుంటుంది మేడం.
అదే వాషింగ్ మిషన్లో కూడా వేసేసుకోవచ్చు, మనకి ఈజీ వాషబుల్. ఇంకా అదిగో ఇట్లా ఇంకా తీస్తే కొద్దీ వస్తానే ఉన్నాయి కలెక్షన్.
ఉన్నాయి మేడం.
కానీ ఏదైనా రేట్ అయితే సేమ్ 159 మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇప్పటికే వాళ్ళు ఇంకా క్లియరెన్స్ సేల్ కింద ఇస్తున్నారు కాబట్టి సో దయచేసి వినండి, క్లియర్గా విని నచ్చినవి మెచ్చినవి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, సింగిల్ అయినా ఇస్తారు, 10 అయినా ఇస్తారు, డజన్ అయినా ఇస్తారు, ఎన్ని అయినా కొనుక్కోవచ్చు.
ఇంకంతే ఫైనల్.
ఇలా బండిల్ కావాలన్నా కూడా ఇచ్చేస్తారనమాట. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే హ్యాపీగా చూసి పింగ్ చేసుకోండి కలెక్షన్. తక్కువలో మంచి బడ్జెట్ సారీస్, సో మిస్ అవ్వద్దు. అండ్ ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.